హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Suma's telugu inti ruchulu. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇవాళ అయితే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేమిటో చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. పచ్చిమిర్చి గోంగూర రోటి పచ్చడి అండి. ఇది టేస్ట్ అయితే అమోఘం అని చెప్పచ్చండి. అంటే అంత బాగుంటుందని. మనకి నోరు బాగలేనప్పుడు ఏదైనా టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఇలా ఈ రెసిపీ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కమ్మ కమ్మని పచ్చిమిర్చి గోంగూర రోటి పచ్చడి. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర రోటి పచ్చడి వేసుకొని కాసంత నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. దీని ముందు నాన్ వెజ్ కూడా పనికిరాదండి, అంత టేస్టీగా ఉంటుంది. మరియు ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. ఈ పచ్చిమిర్చి గోంగూర రోటి పచ్చడి అయితే టూ డేస్ అయినా నిల్వ ఉంటుంది. ఒకరోజు ప్రిపేర్ చేసుకుంటే టూ డేస్ అయినా హ్యాపీగా తినచ్చండి. మరి ఈ అమోఘమైన పచ్చిమిర్చి గోంగూర రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో చూద్దామా? ముందైతే నీట్గా ఒలుచుకొని ఇలా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసేయాలండి. దీంట్లో ఇసుక అది ఉంటుంది కదా, మట్టి అది ఉంటుంది, అదంతా నీట్గా కడిగేసేయాలి. నేను ఈ పచ్చడికైతే గోంగూర కట్ట తీసుకున్నానండి. ఇప్పుడు నీట్గా శుభ్రం చేసుకుంటున్నాను. గోంగూరనైతే ముందే ఒలిచిపెట్టేశానండి. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. గోంగూరనైతే ఇలా నీట్గా శుభ్రం చేసిన తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. టూ టీ స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే అర స్పూను జీలకర్ర ఇవి వేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని అయితే తుంచి వేయలేదు అనుకుంటారేమో, కొంచెం చాకుతో ఇలా ఘాట్లు పెట్టానండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడు చిటుపటమని పేలకుండా ఉంటాయని ఇలా ఘాట్లు పెట్టేశాను అన్నిటికీ. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత గోంగూర కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చిలో కొంచెం ఉడికించుకుందామండి.
గోంగూర అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. మధ్యలో ఒకసారి మూత తీసి కలబెట్టాలండి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలితిప్పేసి ఇంకొకసారి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడకపెట్టేస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఉడికినా బాగుండదు. ఇప్పుడు ఇది చల్లారాక మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని సపరేట్ చేసి మిక్సీ పట్టాలి. అందుకనేనండి ముందు ఈ పచ్చిమిర్చిని కట్ చేసి వేయకుండా ఇలా ఘాట్లు పెట్టి వేశాను. అంటే ఇప్పుడు సపరేట్గా తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని అలా ఘాట్లు పెట్టి వేశానండి. మనము రోట్లో దంచేటప్పుడైనా సరేనండి, ముందు పచ్చిమిర్చి కొంచెం మెదిగిన తర్వాతే గోంగూర వేసుకొని దంచుకోవాలి. అలాగే మిక్సీలో కూడా ముందు ఈ పచ్చిమిర్చి కొంచెము గ్రైండ్ చేసిన తర్వాత గోంగూర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎందుకు సపరేట్ సపరేట్గానే ఉడికించుకోవచ్చు కదా అని అనుకుంటారా? కాదండి, ఇలా ఉడికించుకుంటేనే ఈ పచ్చడికి టేస్టు. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి చల్లారాయి, మిక్సీ పడుతున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి, తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు అయితే పొక్కు తీయలేదు. ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్ట్, అంతేనండి. దీన్ని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను ఎలా గ్రైండ్ చేసుకోవాలనేది. ఇదండి, మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఉడికించిన గోంగూరను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. ఇదో చూశారు కదా, గోంగూర అయితే మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది.
కనిపిస్తుందా మీకు? ఇప్పుడు దీనికి పోపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత పోపు గింజలు అవి వేసుకుందామండి. ఆయిల్ వచ్చేసి హీట్ అయింది. ఇప్పుడైతే కొంచెం అంతా మెంతులు వేసుకుందాము. చూశారు కదా, ఈ మెంతులు వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి. అలాగే ఇప్పుడైతే పోపు గింజలు, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి అండి, లాస్టు కరివేపాకు. అంతేనండి పోపుకైతే. కావాలంటే ఈ పోపులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అందుబాటులో లేక వేయలేదండి, మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత గోంగూరను కూడా వేసుకుందామండి. ఇప్పుడు నీట్గా పోపులో కలిసేటట్లుగా కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేశాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నానండి, సరిపోతుంది. ఆనియన్స్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలితిప్పేసుకుందాము. అంతా కలిపిన తర్వాత ఈ రెసిపీని వచ్చేసి బౌల్లోకి తీసుకుందాము. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి నేనే తీస్తున్నానండి, అందుకని బౌల్ కింద పెట్టేసి ఈ రెసిపీని బౌల్లో వేసుకుంటున్నాను. అంతేనండి, ఈ గోంగూర పచ్చిమిర్చి రోటి పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చేసినట్లుగా ఇలా ట్రై చేసి చూడండి. అద్భుతో అద్భుత అనాల్సిందే. మనం ఈ గోంగూరలో ఎండుమిర్చి కూడా వేసుకొని ఇలా పచ్చడి చేసుకోవచ్చు, కానీ అదొక టేస్టు ఇదొక టేస్ట్ అండి. ఇలా ఈ టేస్ట్ని కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అందాక బాయ్ అండి.